బీసీసీలో వన్ థర్టీ ఫైవ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. ఆ వన్ థర్టీ ఫైవ్ అన్ని మనం ఒక అనలైజ్ చేసుకొని ఏ విధంగా ఎకనామిక్ యాక్టివిటీ లింక్ చేయగలుగుతామో మేము ఇంతకుముందు ఆదరణ పెట్టాం, ఆధునికమైన పనిముట్లు ఇచ్చాం. మైనారిటీస్ మైనారిటీస్లో కూడా చాలా మంది పేదరికం ఉంది, ఎక్కువ మంది ఆటోమొబైల్ పైన డిపెండ్ అవుతారు. ఇవి కూడా మీరు వర్కౌట్ చేసి ఆటోమొబైల్ పైన డిపెండ్ అయ్యే మైనారిటీస్ అర్బన్ ఏరియాలో ఏం చేయగలుగుతాం కూడా మనం వర్కౌట్ చేయాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం యాక్సెస్లో ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి చేసుకుంటూ అదే విధంగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. దాన్ని రీఎన్ఫోర్స్ చేస్తూ నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. నాకు ప్రతి ఒక్క డిపార్ట్మెంటు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని family infrastructure, village infrastructure, community infrastructure connectivity, దీన్ని ప్రతి ఒక్క గ్రామం నుంచి ఎక్కువ వీకర్ సెక్షన్స్ ఉండే ఏరియాలో మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది.